పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుంచి యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని అనగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నాను, ఇదే యెహోవా వాక్కు. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోటి నా మాటలు ఉంచి ఉన్నాను, పెళ్ళగించుటకును విరగొట్టుకును నశింపచేయుటకును పడద్రోయుటకును కట్టుటకును నాటుటకును నేను ఈ దినము జనముల మీదకు రాజ్యముల మీద నిన్ను నియమించి ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రతి గ్రంథం కూడా ఒక ప్రాముఖ్యత సంతరించుకుంది. యిర్మీయా గ్రంథాన్ని మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథంలో ఇది చాలా క్రూషియల్ పీరియడ్ అని చెప్పాలి. యిర్మీయా ప్రవక్తకి యిర్మీయా అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు నన్ను లేపును, he will raise me up అనేది దాని యొక్క అర్థం. అయితే దేవుడు యిర్మీయాను వాడుకున్న దినాలు, యిర్మీయా ఉన్నటువంటి పరిస్థితుల మధ్య చూస్తే అవి భయంకరమైనవే చెప్పాలి, అవి చాలా గడ్డు కాలం అనే చెప్పాలి. అయితే యిర్మీయా గ్రంథం అంతటినీ చదివితే, యిర్మీయా గ్రంథము అలాగే విలాప వాక్యములు ఈ రెండు చదివితే కూడా ఒక ప్రవక్త యొక్క వేదన మనకు కనిపిస్తుంది. అంతకు లోతుగా మనం గమనిస్తే దేవుడు తన హృదయంలో కలిగిన వేదన తన ప్రవక్త ద్వారా బయటకు తీసుకొచ్చినటువంటి స్థితిగతులు మనం అక్కడ చూస్తాం. అందుకే యిర్మీయాని విలపించు ప్రవక్త అంటారు, అనగా వీపింగ్ ప్రాఫెట్ అని పిలుస్తారు. ఇదేం పేరేం బాగుంది, అది ఏమన్నా ఎవరన్నా నువ్వు మహారాజా మార్తాండంటే బాగుంటుంది, కానీ ఏడుపు కొట్టుడంటే అని బాగుంటుందా? కానీ యిర్మీయా గారికి ఉన్నటువంటి బిరుదు ఏంటంటే హీఈస్ అ వీపింగ్ ప్రాఫెట్. ఆయన విలపించేటటువంటి ప్రవక్త. దేనికి విలపించాడు ఆయన? తనకు లోటు కోసమా, తన ఆరోగ్యం కోసమా, తన అవసరత కోసమా, తన అక్కర కోసమో కాదు. ఎందుకో తెలుసా? తన ప్రజలైన వారు లేదా దేవుని ప్రజలైన వారు, దేవుని చేత విమోచించబడిన వారు దేవునికి దూరస్తులై దేవుని ప్రణాళిక, దేవుని ఉద్దేశాన్ని అర్థం చేసుకోలేక జీవిస్తున్న వారిని బట్టి యిర్మీయా విలపిస్తున్నాడు, రోదన చేస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు నేను యిర్మీయా ఏం చేశాడు అని నేను చెప్పట్లేదు, కానీ ఈ గ్రంథంలో నుంచి కొన్ని నేర్చుకోవాలి, యిర్మీయా జీవితంలోంచి నేర్చుకోవలసిన 3-4 ముఖ్యమైన పాఠాలు ఈరోజు మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. మొట్టమొదటిదిగా మనం చూసినట్లయితే, ఎందుకంటే ఈ పుస్తకం అంతట్లో చూస్తే చాలా అద్భుతమైన సందేశాలు ఉంటాయి. దేవుడు తన ప్రజలైన వారికి చేరవేసిన సందేశాల్లో తన ఆవేదన వ్యక్తపరుస్తూ, ప్రజల యొక్క స్థితిని తెలియచేస్తూ, వారు ఎక్కడ వరకు ప్రయాణం చేయాలో వారి గమ్యం ఏంటో తెలియచేస్తూ, వారి గమ్యానికి వెళ్ళాలని ఆశ ఉన్నా వెళ్ళలేని వారి స్థితిని చూసి ప్రభు బాధపడుతున్న ఆ బాధ అంతటిని గురించి ఈ సంభాషణలన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా నేను యిర్మీయాను గురించి ఈ అధ్యాయంలో చదివిన మాటని మీకు ఇదివరకు చాలాసార్లు ఈ ప్రసంగం నేను చేశాను. ఈ ప్రసంగం కాదు, యిర్మీయా చెప్పిన సాకుల గురించి చెప్పాను నేను. మీకు గుర్తుందో లేదో, మీరు ఇంకో సాకు చెప్పమాకండి ఇప్పుడు. గుర్తుందో గుర్తులేదో కానీ గుర్తు లేకపోవడానికి ఒక సాకు, గుర్తుండడానికి ఒక సాకు చెప్పొద్దు. ఇక్కడ యిర్మీయా యొక్క సాకులు అంటే ఎక్స్క్యూజెస్ ఆఫ్ జెర్మయా నేను చెప్పాను ఒకసారి. కానీ ఈరోజు నేను ఆ విషయం చెప్పట్లేదు. కానీ చదివిన వాక్యంలో మనం చూస్తే కనుక ఇక్కడ యిర్మీయా జీవితంలో నుంచి ఆయన పిలిచిన పిలుపులో నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఏంటో 3-4 విషయాల సమయాన్ని బట్టి మేము ముందుకు తీసుకొస్తా. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే God has a plan and purpose for your life. దేవుడు నీ జీవితం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది యిర్మీయా భక్తుని గురించి మాట్లాడుతున్న మాట ద్వారా మనం అర్థం చేసుకోవాలి. దేవుడు యిర్మీయాతో అంటున్నాడు, తల్లి గర్భములో నువ్వు రూపొందించబడక మునిపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను, ఏర్పరచుకున్నాను, నేను నియమించి ఉన్నానని దేవుడే స్వయంగా మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, it is not only about Jeremiah, it is all about everybody that you and I were called and appointed by God even before the foundations of the earth and even before we are formed in the mother's womb. తల్లి గర్భములో మనం రూపొందించబడక మునుపే దేవుడు మనల్ని ఎరిగి ఉండి మన పట్ల ఆయన ఒక ప్రణాళిక కలిగిన వాడుగా ఉన్నాడు. మనం దాన్ని అర్థం చేసుకోవాలి. దేవుడు కలిగిన ప్రణాళికలు ఎంతమందికి తెలుసు అని అడిగితే ఊరికనే చేయి పైకెత్తడం చాలా ఈజీయే. కానీ ఈరోజు దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికలు ఏంటో యిర్మీయా జీవితం ద్వారా మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నా. మొట్టమొదటి చెప్తున్నాను, God has a plan and purpose for your life. దేవుడు మీ జీవితం పట్ల ప్రణాళికను, ఉద్దేశాన్ని కలిగిన వాడిగా ఉన్నాడు. నమ్మిన వారి స్తోత్రం చెప్పండి. కొన్నిసార్లు ఎందుకు పుట్టానా, ఎందుకు బ్రతుకుతున్నానా, ఏం చేస్తున్నానా అని సందేహాలు మనలో ఉంటాయి. ఒకవేళ నీ చదువును బట్టో, నీ స్థితిని బట్టో, నీ కుటుంబ నేపథ్యాన్ని బట్టో నీకు ఆ సందేహం కలగటం పరిపాటేమో కానీ యేసయ్య చెప్పిన మాట ఏంటి తెలుసా? నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా నీ పట్ల నేను ఒక ప్రణాళిక కలిగి ఉన్నాను. ఒకవేళ మోషే ఎడారిలో ఉన్నా ఆయన పక్షంగా ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. యిర్మీయా ఏడుస్తూ ఉన్న ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు.
ప్రతి ఒక్కరి పట్ల ఇస్సాకు కెరారులో కరువులో ఉన్న ఆయన పట్ల ఒక ప్రణాళిక ఉంది. యోసేపు గోతులో పడవేయబడిన ఆయన పట్ల దేవుడు ఒక ప్రణాళిక ఉంది. There is no man without the plan and purpose of God. దేవుని ఉద్దేశంలోని సంఘటన లేదు, దేవుని ఉద్దేశంలోని మనుష్యుడు కూడా లేడు. అలాగే ఈరోజు ఇక్కడ కూడి ఉన్న మనందరిలో కూడా నీ పట్ల, ప్రతి ఒక్కరి పట్ల గాడ్ హ్యాస్ అ ప్లాన్. దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మొట్టమొదటిది మనం చూసినట్లయితే, God wants you to know him properly or perfectly. దేవుణ్ణి గురించిన జ్ఞానము సంపాదించుకొని ఉండాలని నీ పట్ల దేవుడు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఎంతమంది నమ్ముతారు ఈ మాట? అంటే మనిషిని దేవుడు చేశాడు, అవునండి, మనిషిని దేవుడు చేశాడు. చేసినటువంటి మనుషుని గురించి మనం విశ్లేషిస్తున్నాం, కానీ చేసిన దేవుని యొక్క ఔన్నత్యాన్ని ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నాం మనం? చేసుకున్నామా? 1,00,000 రూపాయలు పెట్టి టీవీ కొంటాం, కానీ అది ఆన్ చేయడానికి నెల పడుతుంది మనకి. మనకంటే నాకు ఇంకో తెలివిగల ఉంటే వెంటనే దాన్ని పడతారు. కానీ ఇప్పుడున్న స్మార్ట్ టీవీలు ఆన్ చేయాలంటే దానికి కొద్దిగా ఎక్సర్సైజ్ కావాలి. ఒక రిమోట్ నొక్కితే రాదు, ఇంకో రిమోట్ నొక్కాలి, లేకపోతే ఏదో చాలా గజిబిజి గందరగోళం. ఇదివరకు హ్యాపీగా స్విచ్ చేస్తే టీవీ వచ్చేది, ఇప్పుడు ఆ బాధ అంతా పడలేక ఎందుకు వచ్చింది అనుకుంటున్నాం కదా. ఒక్కొక్క ఊరు వెళ్తే ఒక్కొక్క సెటప్ బాక్స్ మనకు రాదు. అది దానికి కొంత జ్ఞానం కావాలి. ఏది? ఒక మనిషి సృజించినటువంటి ఒక వస్తువుని వాడటానికి. అలాగే దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడంటే ఆ ప్రణాళిక నువ్వు అర్థం చేసుకోవాలంటే దేవుణ్ణి గురించిన జ్ఞానం నువ్వు కలిగిన వాడిగా నీవు ఉండాలి. ఎందుకంటే సాధారణంగా చూడండి, ఇప్పుడు యిర్మీయాని దేవుడు పిలిచాడు. యిర్మీయాని దేవుడు పిలిచినప్పుడు యిర్మీయాకి ఎంత వయసు ఉంది అంటే, యిర్మీయా చెప్తున్నాడు నేను బాలుడను. మనం కదా 60 ఏళ్ళు వచ్చిన చిన్నపిల్లలు అంటాం, అలా కాదు, అలా బాలుడు అంట్లా. ఏమంటున్నాడు ఆయన? నేను బాలుడను అంటాడు. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా? ఇప్పుడు మీ వయసు ఎవరు అడగట్లా, మీరంతా యంగే, మీరంతా బాలులే నాకు తెలుసు. ఏమన్నాడు ఇక్కడ? నేను బాలుడను అన్నాడు. అంటే అతను ఏం చెప్తున్నాడు? నేను చిన్న పిల్లవాడిని, నేను మాట్లాడటకు శక్తి నాకు చాలదు. అంటే పిలిచిందేమో దేవుడు, అప్పగించిన పని అప్పగించిందేమో దేవుడు, వెళ్ళమన్న దేవుడు. కానీ ఇక్కడ యిర్మీయా మాట్లాడుతుందని తెలుసా? నేను బాలుడను, నాకు సామర్థ్యత లేదు, ఇది సరి అయిన సమయం కాదు. అన్ని తనకున్న లోపాలు, తను ఎదురున్నటువంటి పరిస్థితుల ప్రతికూలతల గురించి మాట్లాడుతున్నాడు. నిజమైన యిర్మీయా సందేహించడం తప్పులేదు. యిర్మీయా ఎవరి కాలములో ప్రవక్తగా ఉన్నాడు? ఏ కాలములో దేవుడు యిర్మీయాని వెళ్ళమన్నాడో తెలుసా? యెహోయాకీం అనే వ్యక్తి పరిపాలన చేస్తున్నాడు.
ఆ వ్యక్తి దుర్మార్గుడైనటువంటి వ్యక్తి. తన తండ్రి జోషయ్య నుంచి వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నాడు. కానీ ఆ యొక్క రాజు చాలా అద్భుతమైనటువంటి రాజు. కానీ తండ్రి పోలిక ఒకటి రాలే ఈడికి. అన్నీ కూడా దుర్మార్గ పనులు, విగ్రహారాధన, దేవుని మాట విననివాడు, ఎవరినైనా సరే తన మాట కాదన్న వాడిని హింసించేవాడు. ఇలాంటి భయంకరమైన ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు అన్నాడు పిలిచి, నువ్వు వెళ్ళు నాయన అంటే యిర్మీయా హ్యాపీగా ఉంటాడంటారా? నాకు ఇజ్రాయెల్ దేశంలో కొంతమంది దైవ సేవకులు తెలిసిన వారు ఉన్నారు, పాస్టర్స్. నాకు ఫోన్ చేసి, అన్నయ్య మీరు మీటింగ్కి రావాలి, మీకు ఒక 5 లక్షలు ఇస్తాము, ఫ్లైట్ ఇస్తాము అంటే ఇవాళ నేను వెళ్తాకు సిద్ధంగా ఉంటానా? ఎందుకని? యుద్ధం జరుగుతుంది అక్కడ. నువ్వు 5 లక్షలు కదా 50 లక్షలు ఇచ్చినా నేను వెళ్ళను. ఎందుకంటే నాకు అవకాశానికంటే ముఖ్యంగా ఏం కనిపిస్తుంది నాకు అక్కడ? ప్రమాదం కనిపిస్తుంది. కనుక నేను అవకాశాన్ని చూట్లా, దేన్ని చూస్తున్నా? నేను ప్రమాదాన్ని చూస్తున్నాను. ఒకవేళ ఇది ఒక వ్యక్తి పిలిస్తే నా మాట అనుండొచ్చు, కానీ ఒకవేళ దేవుడే నాకు ప్రత్యక్షమై యిర్మీయాకు పిలిచినట్లుగా నువ్వు ఇజ్రాయెల్ వెళ్ళు, ఈ వార్త చెప్పంటే కూడా నేను చెప్పేది వచ్చే నేను వెళ్తాను, ఇప్పుడు వెళ్ళనని చెప్తా. నేనేమి యిర్మీయా కంటే గొప్ప నేను చెప్పట్లే. నేనైతే ఖచ్చితంగా అలాగే చెప్తా, ప్రభువా ఈ నెల వద్దులే కానీ వచ్చే నెల వెళ్తానులే ప్రభువా, అప్పుడు 2 లక్షలు ఇచ్చినా పర్లేదు, 5 లక్షలు వద్దులే, ఎవరిని పంపించు ఇప్పటికి. ఎందుకంటే యుద్ధం నేను ఆపగలిగింది కాదు, యుద్ధం నేను చేసేది కాదు, యుద్ధంలో నేను నన్ను కాపాడుకునే సామర్థ్యం నాకు లేదు. కాబట్టి నా ప్రతికూలతలు నాకు కనిపిస్తాయి. నేను ఇంకేమన్నా this is not right time అనిపిస్తుంది. మనం మీకు కూడా దేవుని పని ఏదైనా చేయాలంటే this is not right time. ఎంతమంది అనుకున్నారు మీరు? మా జీవితాలు సంపూర్ణంగా సజీవ యాగముగా దేవునికి సమర్పించాలంటే this is not the right time. ఇంకా టైం ఉంది మాకు, మాకు ఇంకా 20, మాకు ఇంకా 30, మాకు మొన్నే పెళ్ళయింది, ఇంకా పెళ్ళి అవ్వాలి, లేకపోతే ఇంకా ఉద్యోగం చేస్తున్నాం, ఇంకా we have ఇలాంటి విషయాలు చాలా మన మనసులో ఉంటాయి. యిర్మీయా కూడా నేను బాలుడను, నేను మాట్లాడటకు శక్తి లేనివాడను, ఇది సరి అయిన సమయం కాదు, ఈ రాజు మూర్ఖుడు, ఇలాంటి సమయాల్లో ఇలాంటి వార్త నేను పట్టుకెళ్ళలేను. ఇన్ని ప్రతికూలతలు చెప్తున్న కారణం ఏంటి తెలుసా? తను ఎవరు పిలిచారో ఆయన గురించి పూర్తిగా తెలియకపోవటం. ఒకవేళ యిర్మీయా కనుక తాను పంపినటువంటి దేవుడు ఎవరో, పిలిచిన దేవుడు ఎవరో గుర్తించగలిగితే God is beyond your time. దేవుని సమయానికంటే కూడా దేవుడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం అందరు. హల్లెలూయా. సమయం విలువ చాలామందికి తెలియదండి, కానీ దేవుడు ఒక్క క్షణంలో ఏదైనా చేయగలడు. దేవునికి God is not bound by time or place or situation. అంటే దేవుడు సమయాన్ని బట్టో, కాలాన్ని బట్టో, పరిస్థితులను బట్టో దేవుణ్ణి నువ్వు కుదించలేవు. వీటన్నిటికీ అతీతుడు దేవుడు, వీటన్నిటికీ అతీతుడు దేవుడు. ఒకవేళ యుద్ధ వాతావరణంలో ఉండొచ్చు, కరువు పరిస్థితుల్లో ఉండొచ్చు. దేవుడు ఇస్సాకును గెరారు వెళ్ళమన్నాడు, గెరారు వెళ్ళమన్నాడు. అవునా? నేను బైబిల్ కాలేజ్ ఎప్పుడూ కూడా సంవత్సరం చివరికి వచ్చేటప్పటికి ఎవరన్నా సేవకు ఒరిస్సా కానీ ఛత్తీస్గఢ్ వెళ్తానంటే వాళ్ళ డబ్బులు నేను పెట్టుకుంటాను, నన్ను కలవండి అంటే ఈ 10 ఏళ్ళు ఎవరు నన్ను కలవాల. అదే నేను మిమ్మల్ని అమెరికా పంపిస్తాను అనుకోండి, నా ఆఫీస్ ఖాళీ ఉండదు, పాత విద్యార్థులు కూడా వచ్చేస్తారు. ఎందుకంటే అమెరికా అనేది డబ్బులున్న దేశం, మంచి దేశం, అన్నీ ఉంటాయి కాబట్టి పరిగెడతారు. కానీ ఒరిస్సాలో ఏముందండి, ఛత్తీస్గఢ్లో ఏముంది, ఆఫ్ఘనిస్తాన్లో ఏముంది? మనం ప్రతికూలతలు చూస్తుంటాం, మనం అక్కడికి వెళ్ళటానికి మనం ఇష్టపడం. ఎందుకంటే అక్కడ కరువు ఉంది. కానీ గెరారులో ఇస్సాకు కరువు ఉన్నప్పుడు గెరారుకు పంపబడ్డాడు. గెరారుగా ప్రభువా అక్కడే కరువు ఉంది, నేను ఏం చేయను అక్కడ, ఆ కరువులో నేనేం చేయమంటావు అంటే ఆ కరువులోకే దేవుడిని పంపిస్తున్నాడు. కారణం ఏంటంటే ఆ కరువులో దేవుడిని వాడుకోవడానికి దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది కనుక ప్రతికూలతల బట్టి వెనకాడేవాడు కాక నీ ప్రతికూలతలో, నీ పరిస్థితుల ప్రతికూలతలో దేవుడిని వాడుకోబోతున్నాడు అని ప్రభు యొక్క జ్ఞానమును గురించి అవగాహన కలిగి ఉంటే you will never go back from the call of God. నిన్ను పిలిచిన దేవుడు ఎవరో నీకు తెలుసా? అందుకే చిన్న సమస్య రాగానే ఎందుకు కృంగిపోతున్నాం, వ్యాధి రాగానే ఎందుకు భయపడుతున్నాం, ప్రతికూలతలాగా ఎందుకు కలవరపడుతున్నాం? కారణం ఏంటి తెలుసా? నేను పిలిచిన దేవుని గురించి నీకు తెలియకపోవట, రక్షించబడి నీవు, స్వస్థపరచబడిన నీవు, విమోచించబడిన నీవు, దేవుని ప్రణాళికలో ఉన్న నీవు దేనికి కలవరపడక్కర్లా. నీవు దేవుని గురించి జ్ఞానం కలిగి ఉన్నప్పుడు నీకు చుట్టూ శత్రువులు ఉండొచ్చు, నీకు అన్ని ప్రతికూలతలే ఉండొచ్చు, ఏది అనుకూలంగా కనిపించకపోవచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుని ప్రణాళిక ఏంటో తెలుసా? నీవు ఆయనను గురించి జ్ఞానము కలిగిన వాడిగా నీవు ఉండాలి. పౌలు భక్తుని ప్రార్థన కొలసీ సంఘం గురించి ప్రార్థన చేసాడు. ఏమన్నాడు? ప్రభువా మా సంఘం నాయన పేద సంఘం ప్రభువా, తలకొకరు కారివు, తల ఒక్కొక్కరు ఇల్లు ఇవ్వు, తల ఒక బిల్డింగ్ ఇవ్వని ప్రార్థన చేయలే. ఆయన ప్రార్థన తెలుసా? మా సంఘం అంతటికి సంపూర్ణమైన జ్ఞానం మిమ్మల్ని గురించి దయచేయమని ప్రార్థన చేశాడు. ఇప్పుడు అలా ఏ పాస్టర్ గారిని ప్రార్థన చేశారు అనుకోండి, అది మేము చేసుకుంటాంలే, కానీ దేనికి ప్రార్థన చేయాలి? మాకు ఉద్యోగం వచ్చేలా ప్రార్థన చేయండి, వ్యాపారం బాగుండేలా ప్రార్థన చేయండి, వ్యవసాయం బాగుండేలా ఇవన్నీ మన భౌతికమైన కోరికలే. కానీ పౌలు వీటేని గురించి ప్రార్థన చేయాలా? He prayed, lord మా సంఘానికి నేను ప్రభువులో నడిపించిన బిడ్డలందరూ కూడా క్రీస్తు విషయమైన సంపూర్ణ జ్ఞానము కలిగి ఉండాలని ప్రార్థన చేశాడు. ఈరోజు ఎంతమందికి ఈ ప్రార్థన ఇష్టం? ఎంతమందికి అసలు దేవుని గురించి తెలుసుకోవాలని ఆశ ఉంది?
ఆయన గురించి తెలుసుకోవాలని జ్ఞానం ఇష్టం లేకే, లేదా ఒకవేళ ఇష్టం ఉన్నా, ఇది ఇష్టం ఉంటే సరిపోదు. భక్తిని గురించి ఒక మాట ఉంది, సాధన. ఈ మాట నాతో ఒకసారి, సాధన. ఇది అమ్మాయి పేరు కాదు, ఇది సాధన అంటే ప్రతిరోజు చేసేదాన్ని అంటారు, అవునా? అప్పుడప్పుడు జిమ్కి డబ్బులు కట్టి సంవత్సరంలో జబ్బులు ఒకరోజు లేదని సాధన అంటారు దాన్ని. ప్రతిరోజు చేసేదాన్ని సాధన అంటారు. దేవుని గురించి తెలుసుకోవడం కూడా ఒక్కరోజు ఆదివారం గుడికి వచ్చేది, మొదటి వారం ప్రభు బల తీసేసుకొని నేను ప్రభు శరీరంలో ఏకమైపోయాను, ప్రభు నేను ఒకటే అని ఊరేగాం అనుకోండి, సిలువే మిగులుద్ది, మహిమ మిగలదు. ప్రభువుని గురించి తెలుసుకునే జ్ఞానం మనలోనికి రావాలి. యిర్మీయా అన్ని సాకులు చెప్పగల కారణం ఏంటంటే ఆయన ప్రణాళికలో ఉన్నాడు, కానీ ఈయన మాత్రం దేవుని గురించి అవగాహన వీనికి లేదు. ప్రేమ ఉంది, భక్తి ఉంది, పాపానికి దూరం. అందుకనే ప్రవక్త ఎంచుకున్నాడు దేవుడు. బాల్యం నుంచి భక్తిలో పెరిగిన వాడే, దుర్మార్గుడు కాదు. దేవుని గురించి తెలియనంత మాత్రాన అవిశ్వాసి కాదు, విశ్వాసే, ప్రభువుని ప్రేమించిన వాడే, దేవునికి దగ్గర ఉన్నవాడే. కానీ దేవుని స్వరం, దేవుడే ప్రత్యక్షమై తన భక్తిని మెచ్చి వరమిచ్చి నా సాధనంగా ఉండమంటే ఇప్పుడు సాకులు చెప్తున్నాడు యిర్మీయా. కారణం ఏంటో తెలుసా? తను పిలిచిన వాని గురించి పూర్తిగా తెలియకపోవటం. ఈరోజు నీ ఉన్న నీ స్థితి ఒకవేళ నిన్ను కృంగదీస్తూ నిన్ను వెనక్కి లాగుతుందేమో, గుర్తుపెట్టుకోండి. దేవుని గురించి తెలిసిన వాడెవరు? ఆయన సమర్థుడని తెలిస్తే నీ పరిస్థితులు దేవుని కొరకు ముందుకు సాక్కునని ఆపవు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మాటలు వింటున్న మనందరం గుర్తుపెట్టుకోవాలి. The plan of God is that you must know about God. నువ్వు దేవుని గురించి జ్ఞానము కలిగిన వాడిగా ఉండాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇప్పుడున్న ప్రపంచంలో వింత ఏంటంటే దేవుడు కలుగు చేసిన వాటన్నిటిని గురించి జ్ఞానం ఉంది మనకి, కానీ వీటన్నిటినీ కలుగు చేసిన దేవుని గురించి మాత్రం జ్ఞానం మనకి లేదు. అందుకనే దేవుడు కలుగు చేసిన వాటి యందు మనకున్న ఆసక్తి కంటే ఆసక్తి ఉంది, కానీ దేవుని మీద మాత్రం మనకు ఆసక్తి లేదు. అందుకే దేవుని గురించిన జ్ఞానం మనం కలిగి ఉన్నట్లయితే సృష్టించబడిన ప్రతి దాన్ని బట్టి ప్రభువుని స్తుతించగలుగుతాం. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న మనందరి జీవితాల్లో కూడా ఈ సత్యాలు మనం అర్థం చేసుకోవాలి. యిర్మీయా పుస్తకంలో నుంచి, యిర్మీయా జీవితంలో నుంచి మనం నేర్చుకునే పాఠం ఏంటో తెలుసా? మొట్టమొదటిదిగా మన దేవుడు నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలు ఏంటి? మొట్టమొదటిదిగా నువ్వు దేవుని గురించిన జ్ఞానము కలిగి ఉండాలి. ఆ ప్రణాళిక రెండవ భాగం ఏంటో తెలుసా? దేవునికి మన విధేయత చూపించాలి. స్తోత్రం చెప్పండి అందరూ.
యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 27వ మాట చూడండి. యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయము 27వ మాట చూడు. నీవు ఈ మాటలన్నీ వారితో చెప్పినను వారు నీ మాటలు అంగీకరింపరు. నీ వారు నీకు ఉత్తరమీరు గనుక నీ వారితో ఇలాగు చెప్పుము, వీరు తమ దేవుడైన యెహోవా మాట వినని వారు, శిక్షకు నోబడని వారు, కాబట్టి నమ్మకము వారిలో నుండి తొలగిపోయినది, అది వారి నోట నుండకుండా కొట్టివేయబడి ఉన్నది. సరే, ఇప్పుడు ఎవరినైనా పిలిచి, అమ్మా మీరు విజయవాడ వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది అడగండి, మీరు అడిగినా ఎవరు కానీ వీళ్ళు అడగండి అంటే ఎవరు వెళ్తారు? చెప్పండి, ఎవరు వెళ్తారా? ఫలితం లేదని తెలిస్తే, ప్రయోజనం లేదని తెలిస్తే ఎంతమంది వెళ్తారు? ఎవరు వెళ్ళరు. మరి అలాంటి పని దేవుడు ఎందుకు చెప్పాడంటారు? అసలు అలాంటి పని దేవుడు ఎందుకు చెప్పారు? ఏదైనా మాట చెప్తే దాని అర్థం ఏంటంటే వినాలి, దాన్ని గ్రహించాలి, దానికి లోబడాలి, వారు విని దానికి మారు మనసు పొందాలి. కానీ రిజల్ట్ ముందే తెలుసు, రిజల్ట్ ముందే తెలుసు. తెలిసినప్పుడు ఇక పాస్ అవుతాం ఫెయిల్ అవుతాం అని క్వశ్చన్ మార్క్ ఏమీ కూడా ఉండదు. పాస్ అవుతాం నమ్మకం రిజల్ట్స్ పేపర్ కొరకు పరిగెడతాడు. ముందే ఫెయిల్ అవుతాను తెలిసినప్పుడు రిజల్ట్స్ పేపర్ కోసం అనవసరం కదా, రూపాయి వేస్ట్ కదా. అప్పుడు రూపాయి కాదు, అప్పుడు రూపాయి, అవునా? ఎందుకంటే ఆ రిజల్ట్ ముందే మనకి తెలుసు. అందులో there is no excitement. ఒకళ్ళు అనుకోకుండా మన పేరు ఉండదు అనుకున్నప్పుడు ఫస్ట్ ర్యాంక్లో మన పేరు ఉందనుకోండి, ఆ విమానంలో బతికిన ఒక్కళ్ళలాగా, ఆ ఒక్కడు ఎలా బ్రతికాడో, it's miracle కదా, 1 in a billion అలాంటి మిరాకిల్ అలా బ్రతకడం అనేటటువంటి. అలా కొన్ని కొన్నిసార్లు కొన్ని అద్భుతాలు జరిగిపోతుంటాయి, కానీ అందరి విషయాల్లో జరగకపోవచ్చు. ఇలా ఇక్కడ వాళ్ళు నీ మాట వినరు, నువ్వు చెప్పింది వాళ్ళు చేయరు, నువ్వేది చెప్పినా వ్యతిరేకమే చేస్తారు, అయినా నువ్వు వెళ్ళి చెప్పు. ఈ మాట ఇలాగే దేవుడు యిర్మీయాకు చెప్పాడు. యిర్మీయా అన్నాడు, ఎందుకు వెళ్ళాలి యిర్మీయా? వెళ్ళాలా? కానీ యిర్మీయా చేసిన పని ఏంటి తెలుసా? యిర్మీయా వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యిర్మీయా ప్రకటించాడు. ప్రియ దేవుడు మనతో మాట్లాడే మాట ఏంటి తెలుసా? ఇక్కడ చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. God doesn't look at results, but he looks at obedience. దేవుడు ఎప్పుడూ కూడా నీవు సాధించిన దాన్నో ప్రతిఫలాన్నో దేవుడు ఎప్పుడు చూడడు. నువ్వెంత విధేయత చూపిస్తావో అదే చూస్తాడు దేవుడు. నోవహు జలప్రళయానికి ముందు నోవహు ఎన్ని సంవత్సరాలు సువార్త ప్రకటించాడు? 120 సంవత్సరాల. పోన్లే, ఎంతో కొంత చెప్పాడు కదా. అందరు నాయకు నాకు తెలుసులే అన్నట్టు చూస్తారు, మీకు తెలియదని నాకు తెలుసా సంగతి. ఎంతమంది రక్షణ పొందారు?
అసలు ఆ ఊర్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది వచ్చారు వాళ్ళలోనికి? వాళ్ళ కుటుంబం తప్ప ఇంకోటి రాలా. అది దేవునికి తెలుసా తెలీదా? తెలుసు కదా. పో నోవహు గారికి తెలియదు అనుకోండి, ఓ సంవత్సరం తెలియదు, 2 సంవత్సరాలు తెలియదు, 10 సంవత్సరాలు తెలియదు, 20 సంవత్సరాలు తెలియదు. తర్వాత అనా కానీ 20 సంవత్సరాలు వెనక చూసుకున్న తర్వాత ఇది మనకు వర్కౌట్ అయ్యేలాగా లేదు, ఇది మనకు వర్కౌట్ అయ్యేలాగా లేదు అని వెంటనే ప్రభువా ఫోన్ చేసి, అంటే ఫోన్ అంటే ప్రార్థన చేసి మోకరించి, ప్రభువా నువ్వు చెప్పావు, నేను చేశాను, 1 2 3 4 20 ఏళ్ళు అయింది, ఒక్కడు కూడా రాలా, ఒక్క ఇన్విటేషన్ కూడా యాక్సెప్టెన్స్ లేదు, ఒక్కడు కూడా నేను స్పందించలేదు, కనుక నేను విరమించుకున్నాను, నువ్వు ఇంకోటి చూసుకో అని ఉంటే కనుక చరిత్ర వేరేలాగా ఉండేది. కానీ నోవహుకు ఫలితాలతో పనిలే. నోవహు పని ఏంటి తెలుసా? దేవుడు పిలిచాడు, నాకు పని అప్పగించాడు, ఆయన ఆత్మనే వరకు నేను చేయటం అంతే. విధేయతే మన జీవితంలో ఆశీర్వాదం తీసుకొస్తుంది తప్ప నువ్వు సాధించిన ఫలితాలు కాదు. చూడండి, ఫలితాలను బట్టి పనిచేసేవాడు విధేయత కలిగిన వాడు కాదు, కానీ విధేయత కలిగిన వాడు వాని విధేయతే మనం ఫలించే ఫలం. చాలామంది దగ్గర విధేయత లేదు, విధేయత లేదు. యిర్మీయా చూడండి, ఒకవేళ పని అవ్వదన్నా సరే, అక్కడ రిజల్ట్ రాదన్నా సరే, ప్రజలు మార్పు చెందరన్నా సరే, నీకు పేరు రాదురా బాబు అని చెప్పినా సరే, యిర్మీయా దేవుడు చెప్పిన మాట చెబుతూనే వచ్చాడు. ఇంకో విశేషం ఏంటంటే, ఎవరైనా వెళ్ళి పాస్టర్ గారు వెళ్ళి, అయ్యా నువ్వు ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళకి జరుగుతుందని చెప్పు, వచ్చే వారంలో వాళ్ళకి 10 ఎకరాల పొలం వస్తుందని చెప్పు, వచ్చే వారంలో బంగారం వస్తుందని చెప్పు అంటే, ఈ పాస్టర్ గారు మోటార్ సైకిల్ లేకపోయినా పరిగెత్తుకొని కాలినడకని పరిగెడతాడు కదా చెప్పటానికి శుభవార్త. అలా కాకుండా ప్రభు కనపడి రేపు, అర్థమైంది కదా మీకు, రేపు మీ 10 ఎకరాల్లో 8 ఎకరాలు పోద్ది, మీ ఇంట్లో ముగ్గురు చచ్చిపోతారు, మీకు ఉన్నది అప్పుల పాలైపోతారు, ఇదే ప్రభు యెహోవా వాక్కు అన్నావు అనుకోండి, తిరిగి రాటకి ఉండడు. వాళ్ళు ఇంకో ప్రవచనం చెప్తారు, ఇదే నీ ఆఖరి దినం అని చెప్తారు. ఇలాంటి వార్త ఎవడన్నా మోసుకెళ్తాడా? ఎవరు మోసుకెళ్ళరు. యిర్మీయా గారికి ఇచ్చిన వార్త ఏంటి? యిర్మీయా గారు చెప్పిన మాట ఏంటి? ఇవే కదా. రే మీరు ఇలా ఉన్నారు, మారు మనసు పొందండి, మీకు నాశనం దగ్గరికి ఉంది, మీకు శిక్ష దగ్గరికి ఉంది, ఇలాంటి వార్త చెప్తే ఎవరు వెళ్తారండి? కానీ thank God Jeremiah went because he knew who has sent him. ఎవరు ఆయన్ని పంపారో ఆయన ఎరిగిన వాడు కనుక యిర్మీయా వెళ్ళి ప్రకటన చేశాడు. ఆ విధేయత యిర్మీయాను ఆశీర్వదించింది. మూడవదిగా మనం తెలుసుకోవాలంటే మనకే జ్ఞానం ఉండాలి. దేవుడు తీర్పు కంటే ఆయన కనికరమును చూపే దేవుడు అయి ఉన్నాడు. You must understand the compassionate mind of God. ఆయన కనికర పూర్ణుడు. దేవుని తీర్పు కంటే దేవుని కనికరము గొప్పది. అవునా?
చూడండి ఒక వాక్యం, యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం మొదటి వచనం చూడండి. నా జనులలో హతమైన వారిని గురించి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్లు ఊటగాను ఉండును గాక. అదే యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 12వ వాక్యంలో కూడా ఒక మాట చూస్తే, నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటింపుము, ద్రోహినివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము, ఇదే యెహోవా వాక్కు. మీ మీద నా కోపము పడనీయను, నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు. స్తోత్రం కలుగును గాక. సాధారణంగా ఎవరైనా ఒక వ్యక్తి ప్రత్యక్షమైన తర్వాత దుర్మార్గుడా అని మనం అన్నాం అనుకోండి, వాడు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఒకవేళ ఎవరైనా మనల్ని మోసం చేసో, మన మాట కాదనో, మనల్ని బాధ పెట్టిన వారు ఉంటే వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే మాటలు, నన్ను బాగా మోసం చేశాడండి, నా హృదయాన్ని గాయపరిచాడండి, అతను నా జీవితంలో నాశనం చేసేసాడని ఒక వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుకున్నప్పుడు ఆ వ్యక్తి పట్ల నీ స్పందన ఎలా ఉంటుందో వాడు తెలీదా? మాత్రం తెలుస్తుంది కదా. కానీ యిర్మీయా దేవుని దగ్గర నుంచి ఇశ్రాయేలు ప్రజల గురించి పొందుకున్న వర్తమానం ఏంటి తెలుసా? ద్రోహివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము. చెప్పండి మాట, ద్రోహివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము అన్నాడు. అసలు ఎవరైనా ఈ మాట పలికినప్పుడు దాని అర్థం ఏంటంటే, నువ్వు రా, నీ సంగతి చూస్తా, అంతే కదా. అరే నేను ఇచ్చిన డబ్బులు ఇలా చేసావు కాబట్టి నువ్వు రా, నీ సంగతి చూస్తా, అదేగా మనకు అర్థమయ్యేది. కానీ అలా అర్థం చేసుకునే మనుషులందరికీ దేవుడు తన మనస్సును తేటపరుస్తూ ఏమంటాడు తెలుసా ఇక్కడ? ద్రోహివగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము. అయితే ఏమన్నాడు? మీ మీద నా కోపము పడనీయను, నేను కృపగలవాడను గనుక ఎల్లప్పుడూ కోపించువాడను కాను, ఇదే యెహోవా వాక్కు. బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన కోపించుచునే వాత్సల్యతను చూపే దేవుడు. ఎస్, మనం చేసిన పనులు బట్టి మనల్ని కూడా పిలవలసి వస్తే ఏమని పిలవాలి? ద్రోహియగు ఎబెనేజరు అనే పిలవాలి, ద్రోహియగు ఇజ్రాయేలు అనే పిలవాలి, ద్రోహులమనే పిలవాలి, పాపులమనే పిలవాలి, దుర్మార్గులమనే పిలవాలి. కానీ దేవుడు ఆయన నిరంతరము కోపించువాడు కాదు, కానీ కోపించుచునే వాత్సల్యతను చూపించే దేవుడు కనుక ఆయన కోరుకునేదల్లా మన నాశనం కాదు, మనము తిరిగి ఆయన దగ్గరికి రావడం. If you come back to him, నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన వాత్సల్యతనే పొందుకుంటావు తప్ప ఆయన తీర్పును పొందవు. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, God is calling us so that he want to bless us by his grace. ఆయన కృపను కనికరమును మనకి ఇవ్వటాకే మనల్ని పిలిచాడు తప్ప మనల్ని శిక్షించడానికి మాత్రం కాదు.
మా పరమ తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ సమయంలో మీ సహాయమును కోరి మేము ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యాన్ని మాతో మాట్లాడారు ప్రభువా, మేము విధేయత కలిగి జీవించే కృప దయచేయండి. నీ కనికరమును మేము గ్రహించడానికి సహాయం చేయండి. నీ చిత్తమునకు లోబడే కృప మాకు దయచేయండి. విన్న వాక్యం మా హృదయాలు భద్రపరిచి వాక్యానుకూలంగా జీవించే కృప దయచేసి మీరే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు పొంది ఆనందింపచేయమని యేసు నామమున అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.